హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసుకునే evening tea time snack recipe చెక్క పకోడీని ఈజీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నాను. ఈ చెక్క పకోడీని మీరు ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎక్స్ట్రా టేస్ట్తో ఎక్స్ట్రా క్రిస్పీగా బాగా కుదురుతాయి. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా పిండి కలుపుకోవడానికి వెడల్పాటి ఒక పెద్ద గిన్నెని తీసుకొని పిండిని జల్లించుకోవటానికి జల్లెడను కూడా తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా పొడి బియ్య పిండిని వేసి జల్లించుకోవాలి. మీరు కూడా బియ్య పిండిని ఖచ్చితంగా జల్లించుకోండి. ఇలా జల్లించగా వచ్చిన రవ్వని పక్కకు తీసేయండి. బియ్యం పిండిని జల్లించిన తర్వాత నెక్స్ట్ ఇదే జల్లెడలో మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసి జల్లించుకోవాలి. ఇలా శనగపిండిని కూడా జల్లించిన తర్వాత దీన్ని కూడా పక్కకు తీసేయండి. నెక్స్ట్ మనం చేసే ఈ చెక్క పకోడి ఎక్స్ట్రా రుచిగా రావాలి అంటే నెక్స్ట్ మిక్సీ జార్ని తీసుకొని ఈ మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పుట్నాల పప్పుని తీసుకొని మెత్తగా అంటే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని బియ్యపిండి శనగపిండి జల్లించుకున్నాం కదా, అదే గిన్నెలోకి తీసుకొని దీన్ని కూడా జల్లించుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట పలుకు అనేది ఉంటుందండి. సో ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించేసుకొని ఈ జల్లెడని పక్కకు తీసేయండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం. నేను తీసుకున్న కారం కొంచెం ఎక్కువ కారంగానే ఉంటుందండి, సో అందుకని హాఫ్ టీ స్పూన్ దాకా తీసుకున్నాను. మీరు 1 టీ స్పూన్ దాకా తీసుకోవచ్చు. నెక్స్ట్ 1 టీ స్పూన్ వాము చేతిలోకి తీసుకుని క్రష్ చేసేసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. మీరు కావాలంటే తెల్ల నువ్వుల ప్లేస్లో నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చేసే ఈ చెక్క పకోడి క్రిస్పీగా క్రంచీగా రావాలి అంటే 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే ఇంట్లో తయారు చేసిన వెన్నను వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే మనం వేసిన బటర్ అనేది పిండికి బాగా పట్టించాలన్నమాట. బాగా పట్టాలంటే చేత్తో బాగా రబ్ చేస్తూ పట్టించండి, బాగా పడుతుంది. పిండిని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. ఒకేసారి నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోండి. మరీ గట్టిగా లేకుండా అలానే మరీ పలుచగా లేకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని పిండి ఆరిపోకుండా దీనిపైన మూత పెట్టేసి ఈలోపు జంతికల గొట్టంలోకి చెక్క పకోడీ ప్లేట్ను వేసి జంతికల గొట్టానికి ఆయిల్ అప్లై చేసి పిండిని అందులోకి పెట్టి ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగానే జంతికల గొట్టంలోకి పిండి వేసి ఉంచుకున్నాం కదా, ఆ పిండిని ఆయిల్లోకి ఒత్తుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్ను సిమ్లో ఉంచి అప్పుడు పిండిని ఒత్తి ఆ తర్వాత ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టి పిండిని ఆయిల్లో ఒత్తేటప్పుడు చెయ్యి అనేది కాలుతుంది కాబట్టి సిమ్లో ఉంచి అప్పుడు పిండిని ఒత్తుకోవాలి. పిండిని ఆయిల్లో ఒత్తిన తర్వాత 1 లేదా 2 నిమిషాలు ఆగి అప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా మంచిగా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇది ఫ్రై అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్లో వచ్చే నురగ తగ్గింది అంటే మనకి ఇవి చక్కగా ఫ్రై అయినట్టే అండి. సో ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి మనకి స్వీట్ షాపు టేస్ట్ ఫ్లేవర్ రావాలి అంటే ఇందులో కరివేపాకుని ఫ్రై చేసుకొని వేసుకోవాలండి. అందుకోసం మనం చెక్క పకోడీ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసి అదే ఆయిల్లో జాలి గరిటెలోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసి ఫ్రై చేసి పక్కకు తీసేయండి. సో అంతేనండి, చూశారు కదా, చాలా చాలా సింపుల్గా ఈవినింగ్ టీ టైంకి ఈజీగా చెక్క పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇవి టీ టైంలోనే కాదండి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పంపించడానికి లేదా మనకి అప్పుడప్పుడు ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒకసారి స్నాక్స్ తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.